Hi friends, welcome back to Katta A Y S K videos. ఇదిగోండి, మనమైతే పేటేరు వచ్చేసాము, రేపల్లి మండలం అన్నమాట ఇది. ఇక్కడ శారీస్ బాగా ఫేమస్ అని చెప్పేసి అని అంటారు, అందుకే చూద్దామని వచ్చాము. చూద్దాం రండి. నన్ను తీయండి. అక్కడ అదిగోండి, ఆ ఇంటి పైన ఉంటాయి శారీస్, అక్కడికైతే వెళ్తున్నాం మనము. రండి వెళ్దాం.
శారీస్
ఇదిగోండి, ఇది వచ్చేసి పొడుగు అంటారు, చీరలు అంట తయారు చేస్తారంట దీంతో.
వీడియో నేను తీస్తూ ఉంటాను, సరేనా?
ఓకే, ఇదిగోండి వాళ్ళ హౌస్. ఇప్పుడు మనకైతే శారీస్ అయితే చూపిస్తారు.
బాగా నిద్రపోయింది పని అవుతుంది.
ఇట్లా ఉంటుంది పక్కా పల్లెటూరు ఫ్రెండ్స్. ఇది రేపల్లి పక్కన ఉంటుంది ఫ్రెండ్స్. ఒరిజినల్ కొట్టేనా ఇది, ఇమిటేషనా?
ఆహా కాదండి, ఒరిజినల్ అంటే కాదు, ఇది రెండో
రెండో రకమా?
కాకపోతే రెండు వేలండి.
ఇవి రెండు వేలా? ఆహా.
పట్టు కింద అసలు తేడా ఏమి రాదు, ఎలవదో అసలు ఏమి రాదు, శుభ్రంగా.
ఇవి ప్లెయినా?
ఇది కాటన్ అండి, పెద్దవాళ్ళు అవి కట్టుకోవచ్చు. ఇది
ఆహా, ఈ టైప్లో వస్తుందా?
ఇదేమో ఈ టైప్ వచ్చింది కాటన్ అండి. ఇవన్నీ గెడ్డ, ఇది ఒక రకం.
మూడు రకాలు వస్తున్నాయా దీంట్లో? ఇవెంత పడుతున్నాయి?
అన్నీ ఏ అయినా అంతేనండి.
రెండు వేలే.
రెండు వేల గెడైనా ఇది ఏదైనా అంతేను. ఒకవేళ గడియలు తెచ్చాము, మా వారు అక్కడ ఉన్నారు.
ఇది ఏమిటంటే తక్కువ రేట్ చెప్పారు అంటున్నాను.
ఆహా లేదండి,
మీరు తీసుకోండి. చీర జాకెట్ పీస్, పమిడి చెంగు జాకెట్ ఒకటి వస్తుంది. చీర జాకెట్లు అండి ఇవి.
ఆహా,
మరి మీరు ఉత్త జాకెట్లు లేకుండా ఈ చీర జాకెట్ మొత్తం
లైనింగ్ వేసి కుట్టించుకోవడం.
ప్రతి దానికి చీర జాకెట్
ఏవి ఇంకా ఉన్నాయా?
ఉండయండి.
తీసుకురండి.
కట్టుకోవచ్చు. గ్యారెంటీగా ఉండదు, ఎయిటీ కౌంట్ బ్లౌజ్ ఉండదు వీటికి.
ఎయిటీ కౌంట్ అంటండి ఇది. ఇది ఎంత అండి ఇది?
ఇది వెయ్యి రూపాయలండి హోల్సేలే.
ఇది వెయ్యి రూపాయలు అంట ఈ శారీ.
ఎంత షాప్కే మేము వేసేది.
మంగళగిరి కాటన్ ఎంతో?
మంగళగిరి కాటన్ ఇక్కడ ఉండదు.
మంగళగిరి కాటన్ ఇక్కడ ఉండదండి. ఇది మంగళగిరి కాటనే. ఇది ఇక్కడ పోగులు తీసేస్తాం, అంత క్వాలిటీ రాదు మీ చీర.
ఆహా ఆహా, ఆ
ఉండరాలే.
వీటిలో ఆ టైపే మంగళగిరి టైపే ఇది.
టైప్లోనా ఇది? మంగళగిరి కాటన్ టైప్
మంచి
కచ్చి అన్నమాట.
కచ్చి కచ్చి.
కచ్చి అంటే ఇది మీ వాటిలో వెరైటీ ఉంటుంది, సూపర్గా ఉంటుంది.
చూపిస్తాను.
ఆ చీర బ్రహ్మాండం. ఇప్పుడు ఎంత మా సొంత తయారు, మా మగ్గాలు పైన మగ్గం ఉంటుంది.
పైన మగ్గాలు ఉన్నాయండి, మగ్గం
పైన మగ్గాలు ఉన్నాయా?
మగ్గాలు మా సొంత తయారండి.
మేము సొంతగా నేస్తాం.
క్వాలిటీ నెంబర్ వన్ చీర జాకెట్, బ్లౌజ్ కూడా వస్తుంది.
మీరు ఎన్నాళ్ళు కట్టుకున్నా అట్టా ఉండాల్సిందే.
చీర నెంబర్ వన్ క్వాలిటీ అంతే.
ఏం పర్లేదు సార్. చీర జాకెట్ మొత్తం బ్లౌజులు ఉండాల్సిందే, మొత్తం ఉండేది ఆ క్వాలిటీ మొత్తం క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ. నేచురల్ షాపింగ్ చేశారు.
వీటిలో కౌంట్ అంటారు వీటిని.
వీటిని ఎయిటీ కౌంట్లో పట్టేస్తాం.
ఆహా.
ఇది ఇది ఎయిటీ కౌంట్ అండి.
ఆహా.
అది జరీ ఉంది దానికి.
దాంట్లో ఇది వేస్తాం.
ఆహా.
ఇట్లా ప్లెయిన్ ప్లెయిన్ కూడా ఉంది, ప్లెయిన్ ఉంది, బార్డరు బార్డరు
పోసంపల్లి పెట్టి అటు అంచుకు
అది పౌచింగ్ అది.
బార్డర్ చెంగు అండి. జాకెట్ కూడా అలాగే వస్తుంది.
ఆహా, ఇది పౌచింగ్.
చీర అంతా ప్లెయిన్,
పోసంపల్లి కింద
చీర అంతా ఇది
ఇది పోచంపల్లి బార్డర్ అంటారా?
పోచంపల్లి బార్డర్ ప్లెయిన్.
మ్హూ.
ఇందులో జాకెట్ పీస్, ఇది జాకెట్ పీస్ వస్తుంది. పైన వేసిన అన్ని జాకెట్ పీస్ వస్తాయండి.
ఆహా. మ్హూ.
పామిడి చెంగు ఇది, ఇది ఎయిటీ కౌంట్ నూలు.
మ్హూ.
ఇది వచ్చి పొట్టు. పొట్టు అంటే మీకు ఒరిజినల్ పొట్టు కాదు, మేము అట్లా చెప్పం, అబద్ధం చేసేది, కానీ క్వాలిటీ గ్యారంటీ ఇస్తాం. చీర ఇదిగో చూడండి, క్వాలిటీ ఉంటుంది.
ఇదేంటి అటు ఇటు వచ్చి మధ్యలో ఇట్లా వస్తుందా?
వస్తుంది.
అదొక మోడల్ అండి.
అదే ఒక మోడల్.
ఇది ఇంకోటి డిజైన్, ఇందులోనే మోడల్స్ మల్టీ మోడల్.
మల్టీ మల్టీ
మంటి కలర్స్ అని
కాకపోతే వీటి బార్డర్లు సన్న బార్డర్లు వచ్చినాయి.
మరి అంతే, అది
మ్హూ.
ఎందుకు పౌడి చెంగు జాకెట్
బ్రహ్మాండం ఉంటుంది. కొత్త చీరలాగా ఉంటుంది. అసలు చీర మాట్లాడే పనే లేదు.
మ్మ్.
మీరు తీసుకెళ్తే మళ్ళీ రాదు. మాకంతా షాపులకి మేము అంత హోల్సేల్ ఇస్తాం. మంగళగిరి కూడా మా మా దగ్గర కొనుక్కెళ్తారు వాళ్ళు కూడా షాపులో.
మ్మ్.
అక్కడ అక్కడ తయారుంది, మాకు ఇస్తారు.
ఇది ఒకసారి ఓపెన్ చేయండి. మిన్నీ ఇది బా అది బాగుందా, ఇది బాగుందా?
చీర అసలు మాట్లాడే పని నాకు ఎక్కువ సేల్స్ అయ్యి ఎక్కువ మాకు ఎక్కువ.
ఈ చీర ఇది ఎల్లోనా మొత్తం లోపల పళ్ళు
ఇది ఎల్లో బార్డర్ వస్తుంది, ఇది పింక్ బార్డర్ వస్తుంది, పింక్ బార్డర్
జాకెట్.
పింక్ బ్లూ మిక్స్ ఉంది.
మ్మ్.
బ్లౌజ్ వచ్చి ఇది వస్తుంది.
ఆ.
ఆ కింద గ్రీన్
అమ్మా
గ్రీన్ కూడా ఉంది, గ్రీన్ ఉంది, ఎల్లో ఉంది.
ఇదా
ఇది ఎల్లో బ్లౌజ్
అది చూడండి ఆంటీ.
ఇదా
ఇది.
ఎల్లో బ్లౌజు చీర అంతా ఇది
ఇదా ఇదిగో ఇదంటే ఒకటి, ఇదేమో గోల్డ్.
ఇది గ్రీన్ అయ్యింది.
గ్రీన్ ఎల్లో, ఎల్లో బార్డర్, ఇది ఎల్లో జాకెట్ పీస్.
మ్మ్.
చీర అసలు మాట్లాడే పని లేదండి, సూపర్ క్వాలిటీ. కానీ ఇవ్వండి వైట్ ఒక చిన్ని
ఇది వచ్చేసి చున్నీ. మ్మ్. ఇది ఎంత పడుతుంది?
ఇది పద్దెనిమిది వందలు పడుతుంది హోల్సేలే పద్దెనిమిది.
మ్హూ. అదే
కింద కింద జరీ బార్డర్ ఉండే చూడు, మందంగా ఉంది జరీ బార్డర్ ఉండే చూడు, సాదా ప్లెయిన్.
ఇది ఒకటి పక్కన పెట్టు.
రేట్లు
మళ్ళీ గంజి పెట్టుకోవాలి.
ఐరన్
అవసరం లేక
పెట్టుకొని ఐరన్ చేయించుకోవాలి.
ఐరన్
తర్వాత చేర్చుకోవాలి మీరు లైట్గా,
అదే ఇంట్లో కట్టుకున్న తర్వాత కట్టుకున్న తర్వాత గంజి
అదే కట్టుకున్న తర్వాత
లైట్గా అదే ఎవరైనా వాష్ వాషింగ్
పెట్టుకొని ఐరన్ చేయించుకోండి.
ఆంటీ
తర్వాతైనా చేసుకోవాలి. జరీ ఉంది బార్డర్ లేదు, సాదా మిక్సింగ్ లేండి,
మగ్గం వర్క్ వేసుకొని డార్క్ కాంట్రాస్ట్ బ్లౌజెస్ వేసుకుంటే
బాగుంటాయి. వీటిలో రెండేనా ఉంటాయి,
రెండు మన కొనుక్కెళ్ళింది కదా.
రెండు అయిపోయినాయా? ఆరు చీరలు అయితే రెండు చీరలు ఎలా
అవుట్
చూడండి అగో ఆ కలర్లో
బ్రహ్మాండం ఉంది సార్. ఇవన్నీ ప్లెయిన్,
బా
చీర అంతా అట్లా వచ్చింది, గ్రే కలరు
మొత్తం మొత్తం గ్రే కలరే.
బ్లౌజ్.
బ్లౌజ్ ఇది వస్తుంది. పమిడి చెంగు ఏదైతే అది బ్లౌజ్ ఉంటుందండి కంపల్సరీ, అట్లాగే వేస్తాం. ఇది కూడా చాలా బాగా నేను పర్లేదు.
ఒక చీర తీసుకో, వద్దులేదు, తాగం మేము, అలవాట్లు లేవు.
ఇదిగో కలర్ చూడండి ఎంత బాగుంటుందో, గ్రే కలర్. ఇది చూడండి ఎంత క్లాస్గా ఉంటుంది చీర కడితే, సూపర్.
చూడండి, కిందేమో పోసన్ పల్లి, కింద పోసన్ పల్లి
ఇవన్నీ సూపర్ కలర్ అన్నీ అన్ని ఇంకా రండి.
గచ్చకాయ కలర్ మా అత్తయ్య తెగ అడిగేది, గచ్చకాయ కలరు గచ్చకాయ కలర్ అని.
తీసుకోండి.
అన్నీ గచ్చకాయ కలర్.
ఎక్కడుందామా?
అది లేదు పాపం, ఏదో అంటారు.
పరలోకంలో
అడిగే అడిగే చచ్చిపోయింది, దొరకలా అసలుకు.
పాపం
మీరు తాగుతారండి?
అన్ని రకాలు వేస్తామండి.
మీరు తాగి
బాగమ్మా బాగుంటుంది.
మీరు ఏ ఊరండి?
గుంటూరు
గుంటూరు అంట.
ఆహా ఆహా, అక్కడికి
మా అత్తయ్య వాళ్ళది నిజాంపట్నం.
ఆహా
వచ్చారా?
మా అమ్మమ్మ వాళ్ళదేమో, మా అమ్మ వాళ్ళది గోడవల్లి, ఇక్కడే.
ఆహా, గొడవలు ఇక్కడేగా.
మేము రే మే మోపిదేవి దగ్గరికి వెళ్ళి వస్తున్నాము.
మాబులా గుడి గుడికి వచ్చారా?
ఆడికి వెళ్ళేసి వస్తున్నాము.
శుభం, బాగుంటుందండి సూపర్గా.
మోపిదేవికి వెళ్ళి వస్తున్నాం.
అటు నుంచి అటు చేతిలో పని ఓపెన్ చేసుకుని వేసుకోండి, లోపల అర్థం ఉంది. అలానే మీకు ఏ కలర్ అయినా బాగుంటుందండి. ఏంటంటే మీకు ఇచ్చారు ఏదైనా అంటే బ్లౌజ్ లేదు, మీరు బ్లౌజ్ కొనుక్కోవచ్చు.
ఇదే ఉంది, లేవు మొన్న తీసుకు లేదు, కుట్టించుకోవట్లేదు.
మళ్ళీ హాఫ్ పట్టులో కొనాలి బ్లౌజ్.
మా పేపర్లు పోతున్నాము.
అప్పుడు దొరికిద్ది కమ్మా, అప్పుడు
నేను ఏమైంది వేసుకుంటా.
మీ ఒంట్లో కలిసిపోద్దండి, బాగుంది.
ఎందుకు దొరకదు, బాగుంటుంది.
దాన్ని అద్దంలో ఉండి చూసుకోండి.
మెటీరియల్
ఒక పది చీరలు అమ్మేస్తే వర్క్ అయిపోతుంది.
ఇది, ఇది మెటీరియల్ పట్టు.
ఆహా,
ఇది ఇప్పుడు ఇద్దామన్నా తాను కావాలా, లేకపోతే కట్ చేసి ఇచ్చేవాళ్ళు.
మరి ఇట్లాంటి డిజైన్ చూపిలేదే మాకు ఒకటి కూడా.
అరే ఇదా
లేదండి, అన్నీ నేను హైదరాబాద్ పంపించాలంటే నేను పంపిస్తాను.
ఏంటి
కలర్స్ ఉంటాయి, మీకు చూపిస్తాను.
ఎంత బాగుంది,
ఈ మెటీరియల్ అన్నమాట. రెండు మీటర్లు అయితే మీకు టాప్ వచ్చేస్తుంది.
చాలా చాలా బాగుంది. వీటిలో డిజైన్ చూపి.
వీటిలో బోల్డ్ రకాలు ఉన్నాయి, అన్నీ పంపి అసలు ఏం లేవండి, అయిపోయింది, పంపించేసాను హైదరాబాద్.
అసలు లేవా మెటీరియల్స్? ఇంక
ఇదే వర్క్ మాది వచ్చేది. ఇక కలర్స్ మన మొక్కలు ఇక అలాంటి తీయండి, అక్కడి నుంచి తీసుకోండి.
అదిగోండి దారం అందులో కలర్స్. ఇంకో వీడియోది
ఇదిగో రండి, వేస్తాం ఎంత చూద్దురు రండి.
ఇదిగోండి చూడండి కలర్ ఎంత బాగుందో.
నువ్వు కనబడట్లా.
ఇవన్నీ కలర్స్ అండి. ఇవే ఇవి పెట్టి ఇదిగో వీటిలో పెట్టి నేస్తారన్నమాట.
అన్ని కలర్స్ అండి ఇవి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉండే, ఇవి రండి చూపిస్తా. ఇక చుడీలు నేను ఇందా మీకు చూపించానే.
చూద్దాం పదండి.
ఇక హైదరాబాద్ మనం ఇప్పుడు కూడా బస్సు పంపించేస్తాం.
ఆహా,
రండి మీరు ఏదో వచ్చి రా మన్ను కూడా ఇటు చూద్దు కానీ.
ఇదిగోండి పట్టు చున్నీలు ఇవి వచ్చేసి.
ఇదిగో ఇదిగో ఇది ఇందులో ఒక దారం వస్తుంది. ఆ దారం దీనికి చుడతాం, చుట్టి నేస్తాం. ఇందులో అటు ఇటు వెళ్తాం అన్నమాట. క్లాత్ అక్కడ తయారయ్యి మేము పదేళ్ళ కాంచిన బిజినెస్ అండి మాది. ఇప్పుడు అక్కడ చీర పద్దెనిమిది రూపాయలు కాంచి బిజినెస్ మాది. మా నాన్నగారు మేము.
అందులో అందులో పెడతాం.
ఇదిగోండి,
అది
వీటిల్లో దారం మంతుని పెట్టేసేసి దాంట్లో పెడతారనమాట. అప్పుడు నేస్తారు.
ఇదిగో ఈ ఇదిగోండి ఈ దారాన్ని దాని ఆ దారాలు దీని మీద చుడతాం.
ఇదిగోండి ఇట్లా పెడతారు ఈ దారాలు.
ఇవన్నీ హైదరాబాద్ బెంగళూరు నుంచి వస్తాయి మాకు. ఈ వాస ప్లాస్టిక్ దీంట్లో దీని మీద చుట్టుకుంటాం, చుట్టుకుని దీనికి చుట్టుకుని నేస్తాం. చున్నీ అవ్వగానే కోసేస్తాం. ఈ మొత్తం పదకొండు చున్నీలు వస్తాయి.
ఓహో, ఇగో ఇది.
ఈ మొత్తం పదకొండు చున్నీలు వస్తాయి. ఈ దాంట్లో నేసాను.
ఇగో ఇవి కూడా దారం బంతులు.
అయ్యానండి దారాలు. అది క్వాలిటీ. ఇది మాది ఓకే.
చాలండి, పదండి.
మాది పరిశ్రమ అండి ఎప్పటి నుంచో, ఇప్పుడు కాదు. కలర్స్ ఇవన్నీ కలర్సే. ఇవి కూడా మా బెంగళూరు నుంచి తయారు.
ఆహా.
క్వాలిటీ నెంబర్ వన్గా ఉంటుంది. పట్టు తయారు
అంత పట్టు దారాలు అవి.
అట్లా పెడతామండి. వాటిలో నానబెట్టి నెయ్యాలి.
ఏమైతుంది నానబెడితే?
బాగుంటుంది. అనిగిద్ది అనమాట. పోగు పోగు మెత్తగా ఉంటుంది, చీర బాగుంటుంది. ఇది పోగు అనమాట. వాటిని వీటి మీద చుడతాం. అది అది మళ్ళీ కానీ ముక్కలు వేస్తా.
చుట్టి అట్ట.
ఇప్పుడు లేవుగా, ఉంటే చూపిస్తాను.
చూపించండి, ఏమేమి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ చూపి.
చాలా వెరైటీలు చూపిస్తాను. హైదరాబాద్ మా బస్సు పంపిస్తే అదేంటంటే వాటిలో పోలు.
మొక్క ఇక్కడే ఉందిలే.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ రెండు శారీలు అయితే తీసుకున్నాను లాస్ట్కి. ఈ లోపల వేరే కలర్ వచ్చిందనమాట. ఇదిగోండి కలరు.
వేస్తానులే, మళ్ళీ తర్వాత చేస్తాలయ్యా ఫోను, మర్చిపోతారు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.
మీ పేరండి?
నా పేరు విజయ్ కుమార్ అండి.
మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
Nine eight double six nine four double three eight two.
phone చేశాడు.
Eight two. Phone చేసి ఆర్డర్ ఇస్తే చేసి ఇస్తారు.
తయారు చేసిస్తా.
పెట్టారని.
మోడల్ ఇచ్చినా కూడా తయారు చేస్తా. మా
సరే.
మోడల్ కూడానా?
సొంత మగ్గాలు అంత.